ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అసోంలోని కోక్రాఝర్ జిల్లాలో భారీ హింస చెలరేగింది. అల్లర్లలో ఇద్దరు చనిపోగా పలువురికి గాయాలయ్యాయి. అల్లర్ల తర్వాత కోక్రాఝర్ జిల్లాలో నిషేధాజ్ఞలు విధించారు.
అసోంలోని కోక్రాఝార్ జిల్లా కారిగావ్ నేషనల్ హైవే ప్రాంతంలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. పశువులను దొంగిలిస్తున్నారన్న అనుమానంతో బిస్మిత్ అనే యువకుడిని స్థానికులు కొట్టి చంపడంతో అల్లర్లు చెలరేగాయి. ఈ హత్యను నిరసిస్తూ వేలాది మంది హైవేను ముట్టడించారు. ప్రభుత్వ ఆస్తులపై దాడులకు దిగారు. పోలీస్ చెక్పోస్టులకు నిప్పు పెట్టారు. పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి పోలీసులు లాఠీచార్జ్ చేశారు. బాష్పవాయువు ప్రయోగించారు. పోలీస్ కాల్పుల్లో ఒకరు చనిపోగా నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. అల్లర్లతో ప్రమేయమున్న 46 మందిని పోలీసులు అరెస్టు చేశారు. అల్లర్ల కారణంగా పోలీసులు కోక్రాఝార్ జిల్లాలో ఇంటర్నెట్ను నిలిపివేశారు. పరిస్థితిని అదుపు చేయడానికి అదనపు బలగాలను తరలించారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సు కోసం దావోస్ వెళ్లిన Assam సీఎం హిమంత బిస్వాశర్మ అల్లర్లు చెలరేగిన ప్రాంతంలో ఆర్మీని వెంటనే మోహరించాలని ఆదేశించారు. రాజకీయ పార్టీలు సంయమనం పాటించాలని విజ్ఞప్తి చేశారు. Assam డీజీపీ హర్మిత్ సింగ్ హుటాహుటిన కోక్రాఝార్ చేరుకున్నారు. స్థానిక పోలీసు అధికారులతో సమావేశమయ్యారు. అల్లర్లకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు. రెండు వర్గాల మధ్య రాజీ కోసం ఉన్నతాధికారులు ప్రయత్నిస్తున్నారు. సోషల్ మీడియాలో ఈ ఘటనపై తప్పుడు ప్రచారం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు.